అందుకే.
మా లైట్ అయ్యే పండు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అందరికీ చూసారు కదా తమ్నేల్, వరలక్ష్మి వ్రతం. కానీ ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం నాకు కొంచెం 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 ఇష్టంగా, కొంచెం కొంచెం కష్టంగా ఉంది. ఎందుకు అంటే ఈ సంవత్సరం మేము వ్రతం చేసుకోకూడదు. ఎందుకంటే మావయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు, 5 months అవుతుంది. సో 3 నెలలకే మూలకి తెచ్చేసుకున్నా కూడా ఒక సంవత్సరం వరకు కొద్దిగా ఇలాంటి వ్రతాలకి, నోములకి, పూజలకి దూరంగా ఉండాలి. పెద్ద పెద్ద పూజలకి నిత్య దీపారాధన ఓకే, నైవేద్యం వండి పెట్టచ్చు ఓకే, బట్ వ్రతాలకి కొంచెం దూరంగా ఉండాలి అని అన్నారనేసి అందుకు నేను కొద్దిగా వ్రతంలా చేయలేదు. కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఇలా చేసుకున్నాను. అలాగే మా పెద్దదానికి కాల్ ఫ్రాక్చర్ అయ్యింది. సో తను కూడా నాకు హెల్ప్ చేయలేకపోయింది. సో అందుకనే ఇలా చేశాను. సో కానీ చాలా బాగా చేశాను అనమాట. సో ఎలా చేశాను అనేది ఒక ఐడియా ప్రకారంగా ప్లాన్ చేసుకొని చేశాను. సో చూసేసేయండి. ఇంకా మార్నింగ్ 4:30కి లేచాను. ఎందుకంటే 3 o'clock లెగుద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే నిద్ర బాగా పట్టేసింది, అలసిపోయి ఉన్నాను. సో 4:30కి లేచాను. కానీ ముందు రోజు నైటే మొత్తం గిన్నెలన్నీ కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. ఒక్క కుక్కర్ గిన్నె ఏదో ఉండిపోయింది తప్పితే మిగతావన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. పూజకు కావాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను పక్కన. ఇంక లేచిన వెంటనే కొంచెం సుప్రభాతం, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అది వేసేసుకున్నాను. అలాగే ఇది అయిపోయిన వెంటనే, సుప్రభాతం అయిన వెంటనే నేను ఇంకా లలిత సహస్రనామాలు, కనకధార స్తోత్రం. ఇంకా ఉదయం లేవడంతో నా పూజ మొదలైంది అన్నట్టుగా అనిపిస్తుందండి. స్నానం చేస్తున్నప్పుడు, అన్ని పనులు చూస్తున్నప్పుడు అన్నీ కూడా ఆ స్తోత్రాలు ఆటోమేటిక్గా నా మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. ఇంకా కాలకృత్యాలన్నీ తీర్చేసుకొని తర్వాత స్నానం చేసేసాను. తల స్నానం చేసి అప్పుడు నేను ఈ పప్పులన్నీ నానబెడుతున్నాను.
బూరెల కోసమని పెసరపప్పు, పూర్ణాల కోసమని పెసరపప్పు, అలాగే వాటికి తోపు కోసమని మినప్పప్పు బియ్యం, రేషన్ బియ్యం కలిపి, అలాగే ఈవినింగ్ నైవేద్యానికి మినప్పప్పు నానబెట్టేశాను. అన్నీ అప్పుడే నానబెడుతున్నాను. ఎందుకు అంటే నేను పులిహార, పరవన్నం, ఇంకొక నైవేద్యం అదే కొమ్ము శనగల నైవేద్యం చేసేసరికి ఇవన్నీ నానిపోయి రెడీగా ఉంటాయి. సో అందుకనే నిండు బిందెతో నీళ్ళైతే ముందుగా తెచ్చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే పరవన్నం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అందుకోసమని ఫస్ట్ పాలు పెట్టేసుకున్నాను అనమాట. పరవన్నం కోసం ఇలా వండుతున్నానండి. ఒకే ఒక కప్పు, టీ కప్ అంతా బియ్యం, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పు కలిపి బాగా వాష్ చేసుకొని దానికి ఒక కప్పు బియ్యానికి 3.5 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని సింపుల్గా చేస్తున్నానండి పరవన్నం. ఇవన్నీ కూడా ఈజీ ప్రాసెస్లో చేసేసాను. సో అందుకనే మీకు ఇంతలా షేర్ చేస్తున్నాను. ఇంకా అది కుక్కర్లో పెట్టేశాను. ఒక 2 విజిల్స్ రాగానే ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా పాలు అవి మరగాలి కదా. ఇంక ఈ లోపల పులిహోర కోసమని చింతపండు అది నానబెట్టేస్తున్నాను. ఒకసారి బాగా వాష్ చేసుకొని తర్వాత నీళ్లతో నానబెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పులిహోర కోసమని చింతపండు నానబెట్టాను కదా, ఇప్పుడు రైస్ వండుకుంటున్నాను. అన్నీ కూడా కొంచెం కొంచెంగా తెచ్చుకున్నానండి. అందుకే అన్ని కవర్లతో ఓపెన్ చేసి వేస్తున్నాను అనమాట. బియ్యం, కొత్త బియ్యం ఒక కేజీ, రేషన్ బియ్యం 1 కేజీ, అన్నీ కూడా ఇంట్లో కొత్తవి ఏమైనా ఉంటే అవి వాడలేనివి ఏమైనా ఉంటే అవి కూడా వాడాను. ఇంకా అలా అలా స్టవ్లు, గిన్నెలు అయితే అలా స్టవ్లు మారుతూనే ఉంటాయి అన్నమాట. ఎవరు పట్టించుకోకండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇంకా పండగ రోజు పాలు పొంగిస్తే మంచిది అని అంటారు కదా, అందుకనే ఒకే చిన్న పొంగు వచ్చేంత వరకు కూడా దగ్గరే ఉండి కొంచెం పాలు పొంగించేసి, ఇంకా ఇవన్నీ అవుతూ ఉన్నాయి కదా, పులిహోర కోసం అన్నం అవుతుంది, అలాగే పరవన్నం కూడా స్టీమ్ అవుతుంది, కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి. ఇంక ఈ లోపల పూర్ణాలు, పెసరపప్పు పూర్ణాల కోసం పరవన్నం కోసం బెల్లం తురిమేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే ఎంత పెద్ద పని ఈజీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇలా అలాగే పెసరపప్పులోకి కొబ్బరి కూర చేసుకోవడం కోసం కొబ్బరికాయకి వెనకాతల నల్లగా ఉంటుంది కదా, అది తీసేసి ముక్కలు కోసుకున్నాను. ఇంకా గుగ్గిళ్ళు చేయడం కోసం, కొమ్ము శనగలు గుగ్గిళ్ళు చేయడం కోసం ఆల్రెడీ ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి 2 అవర్స్లో నానవు, అందుకనే నైట్ అంతా నానాలి కాబట్టి ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసి అది స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పోపు పెట్టాలి ఉడకబెట్టేస్తే. చింతపండు అయితే నానిపోయింది లోపలే. ఇంకా దాంట్లోనున్న గుజ్జు మొత్తం తీస్తున్నాను అనమాట. అంటే జల్లెడలో పెట్టి తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఒక 3 సార్లు కడిగితే ఇంకా ఆ వాటర్ తోటి ఇంకా బాయిల్ చేసేయచ్చు, ఇంకా సింపుల్ అయిపోతుంది ఇది. ఇంక ఇందులోనే నేను పసుపు అది యాడ్ చేస్తున్నాను, ఉప్పు కూడా, ఉప్పు పసుపు ఈ చింతపండు దీంట్లోనే. ఇది ఇలా దగ్గరికి పులుసులాగా, చింతపండు పులిహోర పులుసులాగా ఇంకా దగ్గరికి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవడమే. ఇంకా కుక్కర్ పరవన్నానికి పెట్టిన అన్నం అయితే ప్రెజర్ అది పోయింది. పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పాలు యాడ్ చేసుకుంటున్నాను. పరమాన్నం అంటే పాలతోటే కదా చేస్తారు. మొత్తం 3.5 కప్పులు కానీ 4 కప్పులు కానీ పాలు అవి తీసుకొని ఇంకొక ఉడుకు రానివ్వాలి. ఇంక ఈ లోపల గుగ్గిళ్ళు కూడా విజిల్ వచ్చేస్తున్నాయి. నేను ఇక్కడ మూత పెట్టినా కూడా పక్కనే ఉన్నాను కాబట్టి అడుగు పట్టకుండా పదే పదే కలుపుతూ ఉన్నానండి. లేకపోతే మూత పెడితే ఖచ్చితంగా అడుగు పడుతుంది. ఇంకా అలాగే దీనికి 1.5 కప్పుల వరకు బెల్లం తురుము యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసిన వెంటనే ఎక్కువసేపు కలపకూడదు, జస్ట్ అలా ఒకసారి కలిపేసి అలా సిమ్లో పెట్టి వదిలేస్తే అలా నెమ్మదిగా కరిగిపోతుంది. ఈ లోపల బెల్లం కరిగే లోపల డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి వేస్తున్నాను, నెయ్యిలోని వేపుకుంటున్నాను. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేగడానికి కొంచెం టైం పట్టుద్ది, జీడిపప్పు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత అది 50% ఫ్రై అయిన తర్వాత కొబ్బరి, అప్పుడు జీడిపప్పు అలాగే కిస్మిస్ యాడ్ చేసేసి కొద్దిగా సిమ్లో పెట్టేసి వేపేసుకుంటున్నాను. ఇంక ఇది పరవన్నంలోకి వేసేసాను. నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ఫస్ట్ అయితే పరవన్నమే రెడీ అయ్యింది నైవేద్యాల్లో. అలాగే పరవన్నం చేసిన, చక్కెర పొంగలి చేసిన, లేదంటే అన్నవరం ప్రసాదం చేసిన చిన్న పచ్చకర్పూరం వేస్తే అది టెంపుల్లో చేసిన విధంగా చాలా రుచిగా సువాసనతో దైవానికి నచ్చే విధంగా ఉంటుందండి. అందుకనే నా దగ్గర ఉన్నది నేను అందుకనే వేశాను. ఇంకా అలాగే పులుసు కూడా అలాగా దగ్గరికి చేస్తూ ఉన్నాను. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి మాడకుండా చేస్తే మంచిగా వస్తుంది. ఇంకా పులుసు అది మరుగుతూ ఉన్నది కదా, ఇంకా ఈ లోపల ఈ గుగ్గిళ్ళు అదే వేరుశనగలు ఉన్నాయి కదా, కొంచెం పక్కకి తీసాను పచ్చి శనగలు అమ్మవారి దగ్గర పెట్టడానికి. అలాగే ఇది నైవేద్యంగా పెట్టడం కోసమని ఇవి పోపు వేసేసుకున్నాను. సో గుగ్గిళ్ళు కూడా రెడీ అయిపోయి ఈ లోపల పులిహోరకి పోపు అది రెడీ చేసుకుంటున్నాను. చింతపండు కూడా దగ్గరికి మరిగిపోయింది, పులిహోర అది రెడీ అయిపోయింది. సో చింతపండుకు కూడా పోపు అది రెడీ చేసుకున్నాను. ఏమీ లేదండి, ఆవాలు, జీలకర్ర, కొమ్ము శనగలు, అదే వేరుశనగలు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ కూడా పోపులో ఒకదాని తర్వాత ఒకటి, అంటే 1 by 1 1 by 1, అంటే ఏవైతే స్లోగా ఫ్రై అవుతాయో అవి ఫస్ట్ వేసేసుకొని తొందరగా ఫ్రై అయ్యే లాస్ట్లో వేసుకుంటే పోపు ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇంకా అలాగే పులిహోర వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ లోపల ఇవన్నీ నానిపోయాయి, అదే పూర్ణాల కోసం గారెల కోసం నానబెట్టినవి. ఇంకా మధ్య మధ్యలో పిల్లలకి వెళ్ళి రెడీ చేయడం ఇవన్నీ చేస్తున్నాను అనమాట. పాపకైతే ఈ క్రాప్ టాప్ అనమాట, క్రాప్ టాప్ పట్టు లంగా జాకెట్టు, దాని మీద ఇలా ఓణి ఇలా కట్టాను. ఇంకా ఈ ఓణి కట్టడానికి నన్ను ఎన్ని తిప్పలు పెట్టిందో దీన్ని రెడీ చేయడానికి. ఆమెకి కాల్ ఫ్రాక్చర్ అయ్యిందండి, సో అందుకని కొద్ది స్లోగా నడుస్తుంది, అందుకే నేనే అన్నీ చూసుకుంటున్నాను. ఇంకా పెసరపప్పు అయితే ఫస్ట్ వేసేసి, ఫస్ట్ అయితే వేసింది గ్రైండర్లోని పెసరపప్పు కదా, దాన్ని రుబ్బిన వెంటనే 5 నిమిషాల్లో నలిగిపోద్ది. రుబ్బిన వెంటనే వాటిని స్టీమ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుంటే ఇడ్లీ ఇలా పెట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇంకా అలాగే వెంటనే పూర్ణం తోపు ఉంటుంది కదా, బూరెల తోపు ఉంటారు కదా, సో అది వేసాను, అది గ్రైండ్ అవుతుంది. ఈ లోపలే ఈ పెసరపప్పులోకి బెల్లం అది కలపాలి కదా, పాకం కలపాలి కదా, అందుకనే బెల్లం తురుము ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒకే ఒక గ్లాసు బెల్లం, అలాగే 1.5 కూడా తీసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ బెల్లం, అలాగే కొబ్బరికాయ ఒక ఫుల్ కొబ్బరికాయ అనమాట వేసేసి తురిమేసుకొని అది ఒక పాకం వచ్చేంత వరకు పక్కన మరగబెట్టుకుంటున్నాను. ఇంక ఈ లోపల ఇవన్నీ కూడా రెడీ అయిపోయి నాకైతే మొత్తం 16 ఇడ్లీల్లో వచ్చాయండి, పెద్ద పెద్ద ఇడ్లీలు. సో వీటిని వెంట వెంటనే ఇవి కూడా ఆవిరికి తొందరగా ఒక 5 నిమిషాల్లోనే బాయిల్ అయిపోతాయి. సో వీటిని ఏంటంటే విడదీసుకోవాలి, ఇలా పొడిలా చేసుకోవాలి. రుబ్బినప్పుడే బరగ్గా రుబ్బుకోవాలి పెసరపప్పును కూడా. ఇంకా అలాగే ఇవి కొద్దిగా ఆ ఎన్హాన్స్ ఒక డిఫరెంట్ టేస్ట్ రావడం కోసం, మంచి టేస్ట్ రావడం కోసం నేను సొంటి, యాలకుల పొడి, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను ఇందులోని. ఇంకా ఈ కొబ్బరికాయ బెల్లం మంచిగా తిక్కుగా పాకం వచ్చిన వెంటనే ఈ పెసరపప్పు దాంట్లోకి వేసి కాసేపు గరిటతో కలపాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. గరిటతో కలిపేసి మొత్తం అంతా కూడా ఒక పక్కన రెస్ట్ ఇస్తే ఆ తర్వాత మనం చేత్తోని విడివిడిగా చేసి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ లోపలే బూరెల తోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇది చల్లబడిన తర్వాత పెసరపప్పులోని పానకం వేసాం కదా, చల్లబడిన తర్వాత నేను ఇంకా వెంట వెంటనే ఒక వాయి అంటే అమ్మవారి దగ్గర పెట్టడానికి అప్పటికే టైం అయిపోతుందండి, రెడీ అవ్వటానికి కూడా టైం లేదు, గబగబా చేశాను. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టడానికి ఒక వాయి బూరెలు వేశాను. ఫస్ట్ వాయి ఎందుకో చిన్న డిస్టర్బెన్స్ అయ్యింది, ఈ కళాయి కరెక్ట్ కాదేమో అనిపించింది, అందుకే తర్వాత నుంచి కళాయి మార్చేసాను అనమాట. ఫస్ట్ వాయి ఇలా వచ్చినాయి, పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఇంక నేను జస్ట్ శారీ కట్టేసుకున్నానండి, ఇంక రెడీ ఏం అవ్వలేదు, బుట్టలు ముక్కు పుడక ఇవన్నీ ఇంక పెట్టుకోలేదు. జస్ట్ శారీ కట్టేసుకొని ఇంకా ముందైతే దీపం వెలిగించేసి అమ్మవారికి పూజ చేసుకుందామని. పూజ అంటే ఏమీ లేదు, కేవలం నిత్య దీపారాధనలాగే చేశాను. నేను రెగ్యులర్గా చేసుకునేది ఇది. కాకపోతే మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఎలా మనం మనకున్నంతలో మనకు శక్తి కొలిది ఎలాగైతే వండి భోజనం పెట్టి ఒక జాకెట్ ముక్క తాంబూలం పెడతామో సేమ్ నేను అలాగే చేశానన్నమాట. ఆ రోజంతా ఇంట్లో అమ్మవారు నాతోనే ఉంది, లక్ష్మీదేవి నాతోనే ఉంది అనే ఒక శుభప్రదమైన భావనతో అమ్మవారికి అరిటాకు మీద అవన్నీ కూడా, అంటే నేను వండిన నైవేద్యాలు పరమాన్నం, పులిహార, పూర్ణాలు, పెసరపప్పు పూర్ణాలు, వేరుశనగ గుగ్గిళ్ళు, అలాగే పెసరపప్పు, వడపప్పు బెల్లం నైవేద్యంగా ఒక 5 రకాల నైవేద్యాలతో అమ్మవారికి భోజనం పెట్టాను. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు అండి ఎన్నో ఆలోచనలు మన మైండ్లోకి గుర్తుకు వస్తాయి అన్నమాట. అవన్నిటినీ కూడా తోసేయాలి. ఎంత ఇంపార్టెంట్దైనా ఎంత పనికిరానిదైనా సరే, ఆలోచన వచ్చినా సరే తోసి అప్పటికి మనం ఏం చేస్తున్నాం అనేది దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి ఆటోమేటిక్గా ఫోకస్ వచ్చేస్తుంది చేసే పని మీద. ఇంకా అలాగే అమ్మవారి పేరు చెప్పుకొని నేను ఒక చీర తీసేసుకున్నానండి ఈ సంవత్సరం.
మరి చీర తీసుకున్నప్పుడు అమ్మవారికి ఆ మాత్రం చూపించకపోతే ఎలాగా, అందుకనే ఆ చీర అమ్మవారి పాదాలకి తాకించి చూపించేసి ఇంకా అలా పక్కన పెట్టేశాను అనమాట. పెట్టేసేసి ఇంకా హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా వ్రతం అంటే చాలా ఉంటుంది. మేమైతే పసుపు గౌరమ్మని, వినాయకుడిని పసుపుతో చేసేసి పెట్టుకొని వ్రత కథ చదివి తోరణం కట్టుకొని చేతికి ఇవన్నీ కూడా చేస్తే వ్రతం అవుతుంది. అలాగే ఒక ఐదుగురికైనా తాంబూలం ఇచ్చుకొని వ్రతం పూర్తి చేస్తామన్నమాట. సో అవన్నీ చేయకుండా నిత్య దీపారాధనలా ఇలా చేసుకున్నాను. ఎందుకు అంటే ఈ మాత్రం కూడా చేయకపోతే ఇల్లంతా ఏదో వెలితిగా ఉన్నట్టుంటుందండి. అందులోనే నాకు అమ్మవారంటే చాలా ఇష్టం. ఒకవేళ అవకాశం లేకపోతే ఓకే, భగవంతుడు మరీ దారుణంగా అడ్డుకుంటే ఓకే, కానీ దానికి మనం మనసుకు నచ్చ చెప్పుకోవాలి, ఓకే ఇలా అయ్యిందని. బట్ ఏదో ఎంతో కొంత అవకాశం ఉంది ఈ మాత్రమైనా చేసుకోవడానికి అని నేను ఇలాగ రెడీ అయ్యి ఇలా అన్నీ మొత్తం రెడీ చేసుకొని చేశాను. సో నేనైతే ఇలా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి పూజ గదిలో కాసేపు కనకధార స్తోత్రం, లలిత సహస్రనామాలు ఇవన్నీ కూడా చదువుకున్నాను. నాకు మెయిన్ నా పూజ అంతా కూడా నేను చదివే స్తోత్రాల్లోనే ఉంటుందని నేను నమ్ముతానండి. నాకు లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం చదవడం ఎంత ఇష్టమో, చాలా చాలా ఇష్టం. ఇంకా అలాగే దేవి ఉంది కదా, ప్రశాంతి వాళ్ళ పాప వచ్చింది, తనకి అన్నం తినిపిస్తున్నాం. పాప మంచం మీద కూర్చొని అన్నం తింటుందని ఎవ్వరు ఏమీ అనుకోద్దు. నేను కూడా మంచం మీద కూర్చొని ఏది చేయడానికి, చదువుకోవడానికి కానీ లేదంటే అన్నం తినడానికి కానీ నేను ఒప్పుకోను. బట్ తన కాలు ఎయిర్ క్రాక్ అయ్యి అస్సలు నడవలేకపోతుంది. అందుకనే మంచం మీద కూర్చోవడానికి ఇంకా పర్మిషన్ ఇచ్చేసాను అనమాట. ఇంకా అలాగే తాంబూలాలకి, ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి, తాంబూలాలు తీసుకోవటానికి వెళ్తాము లేదా మనం తాంబూలాలు ఇస్తాం కదా, రెండూ జరుగుతాయి కదా. ఫస్ట్ అయితే పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంటీ చాలా బిజీగా ఉన్నారు, రిలేటివ్స్ అందరూ ఫోన్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటానా. సో ఆంటీ అయితే తాంబూలం ఇచ్చేశారు. ఆంటీ ఇచ్చిన తాంబూలం ఇదే, ఒక డబ్బా ఒకటి, తర్వాత అందులోని ఫ్రూట్స్, తాంబూలం, ఆకు చెక్క ఇవన్నీ కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా ఈ ఆంటీ, మేము లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి ఇంట్లోకి వచ్చామండి, ఇప్పుడున్న ఇంట్లోకి. ఇప్పుడు కూడా ఈ ఆంటీ ఇచ్చారు. ఇంకా తర్వాత 5th ఫ్లోర్లో ఒకరు పిలిచారనమాట. తన పేరు నాకు మర్చిపోయాను. రీసెంట్గా వచ్చారు వీళ్ళు కూడా. రియా వాళ్ళ మదర్ అని పిలుస్తాను నేనైతే. రియా వాళ్ళ పాప పేరు రియా. పాప నాకు బాగా తెలుసు, బాగా మంచి ఫ్రెండ్ నాకు. సో రియా వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ కూడా తాంబూలం తీసేసుకొని ఇంకా తర్వాత ఒక వాయి అమ్మవారికి వేసి పెట్టేశాను కదా, సో మిగిలినవి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. కళాయి అయితే మార్చాను. కళాయి మార్చిన తర్వాత ఈ పూర్ణాలు చాలా అద్భుతంగా వచ్చాయండి, చాలా చాలా బాగా వచ్చాయి. ఇంకా అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఒక పక్కన చిన్న కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా క్యాబేజీ, ఆనియన్, వెల్లుల్లిపాయలు వెల్లుల్లి వాడకుండా కేవలం అల్లం, పచ్చిమిరపకాయ, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసి క్యాబేజీతోటి ఉల్లిపాయ ప్లేస్లో క్యాబేజీ వేసి కొంచెం బంగాళదుంపలు ఫ్రైలా చేసేసాను అనమాట లంచ్లోకి. ఇంకా అమ్మవారికి పెట్టిన నైవేద్యాలే ప్రసాదంగా నేను తీసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ ప్రశాంతి దగ్గరికి వచ్చాను తాంబూలానికి.
ప్రశాంతి వాళ్ళ పాప. సో ఇది ఊరికి చాలా కొత్తగా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నది. ప్రశాంతి తోరణం కట్టింది చేతికి, అలాగే తాంబూలం కూడా ఇచ్చింది. ఇంకా తర్వాత చాలా టైం మాట్లాడుకున్నామండి, చాలా టైం అలా స్పెండ్ చేసాం. చాలా రోజులైంది మేమిద్దరం కలిసి. సో అలా సరదాగా మాట్లాడుకుని పాపకి పట్టీలు కొన్నారు వాళ్ళ పాపకి. సో అవి పెట్టమని చెప్తున్నాం. కాళ్ళకి పసుపు రాసి పట్టీలు పెట్టగానే లక్ష్మీదేవి తిరిగినట్టే అనిపించింది మాకైతే. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి కొద్దిగా టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసి ప్రశాంతి ఇచ్చిన తాంబూలం అది చూస్తున్నాను ఏమి ఇచ్చిందా అని ఇచ్చేసి ఇంకా పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేశాను. ఇంక పిల్లలు అయితే నీరసం అయిపోయారు. ఇంక ఈవినింగ్ అయితే ఆ అమ్మవారికి మామూలుగా దీపం పెట్టేసుకొని మార్నింగ్ ఆల్రెడీ గారెలు పప్పు రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అవే నైవేద్యంగా పెట్టేశాను అనమాట అమ్మవారికి. సో మా వరలక్ష్మి వ్రతం, ఈ వరలక్ష్మీదేవి పూజ ఈ సంవత్సరం ఇలా అయ్యిందండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.